బాబు.
అమ్మా, ఎలా ఉన్నావమ్మా? నీ ఆరోగ్యం ఎలా ఉంది? నీ కొంట్లో బాలేదని నన్ను అర్జెంటుగా బయలుదేరమని ఎవరో అప్పారావు ఫోన్ చేశాడు.
నేనే బాబు. అలా చెబితే గాని ఇలా రావని చిన్న అబద్ధం చెప్పాను అంతే.
షడా, అడ్డమైన అబద్ధాలు చెప్పి నన్ను అనవసరంగా కంగారు పెడతావా?
ఎరా రాజు, బాగున్నావా? ప్రయాణం ఎలా జరిగింది?
బాగా జరిగింది మాయ.
అంత దూరం నుంచి శ్రమపడొచ్చావు, కాస్త విశ్రాంతి తీసుకో బాబు, తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందాం.
అది కాదమ్మా.
కోపగించుకోకు బాబు, చాలా రోజుల తర్వాత సొంతూరు వచ్చావు, 4 రోజులు మాతో హాయిగా గడిపాయి పదా.
బ్రహ్మాండంగా ఉన్నాయమ్మా నీ వంటకాలు. అమృతం లాంటి నీ చేతి వంట తిని ఎంతో కాలం అవటం వల్ల మరీ రుచిగా ఉన్నాయనుకో.
ఒరే ఒరే, ఇవన్నీ మీ అమ్మ చేసిన ఏమిట్రా ఊరికే పొగిడేస్తున్నావు?
వంట అమ్మ చేయలేదా? మరి అంత రుచిగా నువ్వు చేసావు బామ్మ?
నేను కాదురా బాబు, పొద్దున్నుంచి ఆ వంట ఇంట్లో పడి సతమతం అవుతూ ఆ బావకి నచ్చుతాలేదో బావకి నచ్చుతాయలేదో అంటూ మన రాధమ్మ చేసిందిరా ఇవన్నీ.
అది సరే, వచ్చినప్పటి నుంచి నా అన్ని పనులు చేస్తోంది, వంట చేసింది, మరి నా కళ్ళ ముందుకొచ్చి కనపడదే.
ఒరే ఒరే, ఇదేమన్నా అమెరికా అనుకున్నావేట్రా? మన ఆడపిల్లలు కాబోయే మొగుడు ముందు కనపడతారట్రా, పెళ్లి కాకుండా సిగ్గుపడరు.
కాబోయే మొగుడా? ఎవరి గురించి బామ్మ నువ్వు అనేది?
అదేమిట్రా అలా తెలియనట్టు అడుగుతావు? దాని మెళ్ళో మూడు ముళ్ళు వేయాల్సింది నువ్వే కదరా.
రాధను నేను పెళ్లి చేసుకోవాలా? అది జరగని పని.
బాబు రాజు, అవే మాటలరా. అది పుట్టగానే ఇంటిలో పది నీ పెళ్ళామని అన్నాం అనుకున్నాం. అది పెరుగుతూ ఉంటే ఊళ్ళో 10 మంది నా కోడలుగానే అనేవారు అనుకున్నారు. ఇప్పుడు నువ్వు ఇలా కాదంటే?
అమ్మా, మా చిన్నతనంలో మీరందరూ అనుకున్నారని ఇప్పుడు తనని పెళ్లి చేసుకోవాలా?
అందుకని చేసుకోక్కర్లేదు బాబు. అది పసితనం నుంచి నీ మీద ఆశలు పెంచుకుని నీకోసమే కలలు కట్టు నీకోసమే బ్రతుకుతున్నట్టుగైనా చేసుకోవాలి.
బామ్మ, చేదస్త మాటలు చెప్పకండి. నేను తనని ఏ రోజు ఆశపడమని లేదు, కలలు కనమని లేదు. అయినా ఒక్క ముక్క కూడా ఇంగ్లీష్ రాని మనిషిని పెళ్లి చేసుకుని నేను అమెరికా లాంటి దేశంలో ఎలా కాపురం చేయగలను? నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు.
బాబు రాజు, నువ్వు అలా అనడం భావ్యం కాదురా. మీ నాన్నగారు పోయి మనం దిక్కులేని వాళ్ళం అయినప్పుడు మనకు ఆశ్రయం ఇచ్చి అన్నం పెట్టింది మీ మావయ్యేరా. నువ్వు తన అల్లుడు అవుతావనే ఆశతోనే డబ్బు కూడా చూడకుండా నిన్ను డాక్టర్ని చదివించాడు. తన అల్లుడు విదేశాలకి వెళ్ళొస్తే తన కూతురు పెద్ద హోదాలోనూ అంతస్తులోనూ బ్రతుకొచ్చునని వేలకు వేలు ఖర్చు పెట్టి నిన్నక్కడికి పంపించాడురా. ఏరు దాటాక తెప్ప తగలేసినట్టు, ఎత్తుకెక్కాక నిచ్చెన లాగేసినట్టు ఇప్పుడు తన కూతుర్ని చేసుకున్నారనడం అన్యాయం బాబు, అన్యాయం.
మావయ్య చేసిన సహాయానికి నీ చేతులెత్తి దండం పెడతాను.
ఆయన చేసిన ఉపకారానికి ఆయన ఫోటో పెట్టుకుని రోజు పూజిస్తాను. అంతేకాని నా మనసును చంపుకుని బలవంతాన నాకిష్టం లేని పెళ్లి నేను చేసుకోలేను.
బాబు రాజు, నేను చెప్పేది విను బాబు.
చెల్లెమ్మ, నీ కొడుకుని బలవంతాన ఒప్పించాలని ప్రయత్నించు. నేనంతా విన్నాను, అందుకే చెప్తున్నాను. నేను చేసిన సహాయానికి కృతజ్ఞతగాను, నా రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతోనూ నా కూతురు మెడలో నీ కొడుకు తాళిగట్టడం నాకు ఇష్టం లేదు. దంపతులుగా కావలసింది అనురాగంతోనూ ప్రేమతోనే కాని ఎవరి మీదో విశ్వాసం కొద్దీ కృతజ్ఞత కొద్దీ కాదు.
అన్నయ్య!
అవునమ్మా, మీ వాడు చేసుకున్నంత మాత్రాన నా కూతురికి పెళ్లి కాకుండా పోదు. ఇంతకంటే ఎక్కువ చదువుకున్నవాణ్ణి, సంస్కారం ఉన్నవాణ్ణి ఎంతో తేలిగ్గా తేగలను. కాకపోతే నా కూతురు మనసు కొంతకాలం తల్లడిల్లిపోవచ్చు, బాధపడవచ్చు. ఇష్టం లేని మనిషిని చేసుకోవటం కంటే కష్టమైనా సరే ఆ బాధని కొంతకాలం భరించడమే మంచిదమ్మా, భరించడమే మంచిది.
చాలా తేలిగ్గా అతి తొందరలో మేనమామ మేనలుడు ఒక నిర్ణయానికి వచ్చేశారు. కాకపోతే నా బావే నా మొగుడు, నా బావతోటే నా బ్రతుకు అని చెట్టుకి పుట్టకి చెప్పుకుంటూ గంతులేస్తూ తిరుగుతున్నా ఆ పిచ్చి దానికి నిజం తెలిస్తే ఏమైపోతుందో.
బంతి పూల గిన్నెల్లో పడుచు పేరంట మాది, చందనాల సందెల్లో బ్రతుకు తాంబూలమేసి, కన్నవారి కౌగిలి చిన్ననాటి లోగిలి, విడిచి నడిచి వెళ్ళలేక వెళ్ళలేక వెళుతున్న కడలి దాటి కాపురానికి. మా కోవెల గౌరమ్మ, మా చెలల పైరమా.
రాధ, నీకు నిజం చెప్పాలనుకుంటున్నాను. ఇంట్లో మన ఇద్దరి పెళ్లి గురించి నాతో మాట్లాడారు. నాకు తెలియకుండా కనీసం నా అభిప్రాయ నిర్ణయం నాకు చెప్పారు. నేను మాత్రం వాళ్ళు నాకు ఈ పెళ్లి ఇష్టం లేదని చెప్పాను. పిల్లలు పుట్టగానే మొగుడు పెళ్ళామని నిర్ణయం చేసే పాత సాంప్రదాయం చేదస్తాలకి పెరిగిన మనం ఎదిగిన మనసులో బలైపోవడం నాకు ఇష్టం లేదు. నా నిర్ణయం నిన్ను బాధ పెట్టచ్చు, కానీ బాధ ఎంతగా ఉన్నా ఈ నిజం బయట పెట్టక తప్పదు.
బావా, నీ మనసులో ఉన్న విషయాన్ని చెప్పావు. నా మనసులో ఉన్న మాటను అడుగుతాను, జవాబు చెప్తావా?
అడుగు రాధ, ఏమిటది?
నీకు నన్ను చేసుకోవడం ఇష్టం లేదా? అసలు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదా?
అలా అడిగితే ఏం చెప్పను? ఒక రకంగా ఇప్పట్లో పెళ్లి చేసుకోవాలని లేదు.
నువ్వెప్పుడు చేసుకుంటానంటే అప్పటి వరకు ఎదురు చూస్తే నన్ను చేసుకుంటావా?
ఇప్పుడు నేను జవాబు చెప్పలేను.
ఆలోచించు బావా. రేపు ఉదయానికైనా నువ్వు నాకు జవాబు చెప్పు. నువ్వు ప్రేమించలేకపోయినా నిన్ను ప్రాణంగా ప్రేమించిన మనిషికి మనసు ఇవ్వలేకపోవచ్చు, కానీ కనీసం జవాబు ఇవ్వచ్చుగా.
అమ్మా పార్వతి, ఓ పార్వతి, అమ్మా పార్వతి, ఓ పార్వతి, అమ్మా రాధ కనపడడం లేదా?
ఏమిటత్తయ్య గారు, ఏమైంది? అయ్యో, ఏరే రాజు, రాధతో ఈ పెళ్లి నీకు ఇష్టం లేదని చెప్పావా?
ఏమైందమ్మా? అవును చెప్పాను.
అమ్మో ఇంకేముంది, అందుకే కోప మునిగిపోయింది. ఆ పిచ్చి నీ పాటికి నువ్వు గొయ్యో చూసుకుని ఉంటుందమ్మా. అయ్యో సమయానికి అబ్బాయి కూడా ఇంట్లో లేడు, నేనేం చేస్తున్నా? ఒరే మీరెవరైనా వెళ్ళి.
బాబు రాజు, అమ్మాయి అమాయకురాలు, అమాయకురాలు అమ్మలేని కావడం వల్ల గారాబంగా గుండెల్లో పెట్టుకుని పెంచానయ్యా. ఇప్పుడు నీ చేతుల్లో పెట్టి దేశం కాని దేశం పంపుతున్నాను. ఎలా చూసుకుంటావో ఏమో.
మావయ్య గారు, మీరేం దిగులు పడకండి. రాధకి ఏ కష్టం రాకుండా చూసుకునే బాధ్యత నాది.
టాక్సీ వచ్చేసింది. అవతల ఆలస్యం అయితే అమెరికా విమానం ఎగిరిపోద్ది. బయలుదేరండి, నడవండి నడవండి.
తరచుగా ఉత్తరాలు రాస్తుండమ్మా.
అలాగే.
ఎప్పుడు మీ నాన్నని మమ్మల్ని చూడాలనిపిస్తే అప్పుడు వాడితో చెప్పి బయలుదేరి వచ్చేసి.
అలాగే అత్తయ్య.
ఒరే అప్పిగా ఒక్క నిమిషం ఉండరా అంటుంటాను. అమ్మా రాధా, నీకు ఇష్టమని ఒడియాలు మూటగట్టాను. నూనెలో కరకర వేయించుకు తింటే కమ్మగా ఉంటాయి.
కరకరే, ఇంకా ఆలస్యం అయితే ఇక్కడే వేసుకు తినాలి. అవతల అమెరికా విమానం ఎగిరిపోద్ది.
ఒక ఉత్తరముఖ రాసి పడేసి వెంటనే వచ్చేసి, లేకపోతే మేమందరం అక్కడికి వచ్చేస్తాం. ఇదిగో చూడు, మాట మాట.
ఆ దేశంలో పిల్లలు పుట్టకుండా మాత్రలు ఏవో ఉంటాయట చూడు. వాడి మాటలు నమ్మి ఆ మాత్రలు వేసుకోకు, జాగ్రత్త. నీకు బంగారం లాంటి పాప పుట్టాలి.
ఇలా రహస్యాలు చెప్పుకుంటూ కూర్చుంటే అవతల అమెరికా విమానం ఎగిరిపోద్ది, బయలుదేరాలి.
అప్పారావు, నువ్వు కంగారు పెట్టకు, బయలుదేరుతున్నారుగా, పదండి.
వస్తాను బామ్మ.
పదమ్మా పద.